ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యేసు ప్రభువారు శిలువ మరణానికి ముందు వారం ఏడు రోజుల్ని పవిత్రంగా మనము ఆచరిస్తూ ఉంటాం. హోలీ వీక్గా చెప్పబడుతూ ఉంటుంది. పవిత్ర వారంగా ఆధ్యాత్మిక సందేశం దేవుడు ఈ ఉదయకాలం మనతో మన మధ్యన చెప్పాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ పవిత్ర వారంలో మనం ప్రభువైన యేసుక్రీస్తు అనుభవించిన కష్టాలు, ఆయన మానవాళి కోసం చేసిన త్యాగాన్ని మనము స్మరించుకుందాం. ఆయన యొక్క ప్రేమ, ఆయన మన కొరకు చూపించిన కరుణ, మరణము, మరణముపై గెలుపు, దాని ద్వారా వచ్చిన పునరుద్ధానముమే మన విశ్వాసానికి ఆధారం. శిలువ ప్రేమను సూచిస్తుంది, ఖాళీ సమాధి విజయం ప్రకటిస్తుంది. ఈ పవిత్ర వారంలో, హోలీ వీక్లో మన మనస్సులను పరిశుద్ధపరచుకొని క్రీస్తుతో కూడిన జీవితాన్ని జీవించేందుకు మన జీవితాల్ని అర్పించుకుందాం. యోహాను సువార్త పది పదకొండు ప్రకారం ఆయన మనకు జీవంనిచ్చేందుకు తన్ను తానే సమర్పించుకున్నారు. ఈ హోలీ మండే రోజు దేవుడు వాక్యం మనతో మాట్లాడుతుంది. మత్తయి సువార్త ఇరవై ఒకటి పన్నెండు ఇరవై రెండులో ఉన్న ప్రకారం యేసు ప్రభువారు దేవాలయాన్ని పరిశుద్ధం చేయడం మరియు అంజూరపు వృక్షాన్ని శపించడం జరిగినవి. ఇది ఆయన శిలువ మీదకు వెళ్లే ముందు చివరి వారంలో జరిగిన సంఘటన. ప్రియమైన వారలారా, ఈ పరిశుద్ధమైన సోమవారం దేవుడు మనకి బోధిస్తూ ఉన్నాడు. ఏడు ముఖ్యమైన విషయాలు మనకి బోధిస్తూ ఉన్నాడు. మొదటిగా ఆధ్యాత్మిక పరిశుద్ధతకు పిలుపు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడు పదహారులో ఉన్న ప్రకారం దేవాలయాన్ని శుభ్రం చేయడం ద్వారా యేసు మన హృదయాలను పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాడు. రెండవది స్వార్థపు ఆచారాలపై తిరస్కారం. దేవాలయాన్ని వ్యాపార కేంద్రంగా మార్చిన వారిని యేసు ప్రభు వారు తిరస్కరించారు. మన జీవితాల్లో కూడా విశ్వాసం లాభదాయకం కోసం కాకుండా భక్తితో ఉండాలని దేవుడు బోధిస్తూ ఉన్నాడు. మూడవది, ఫలించని విశ్వాసం వ్యర్థమండి. ఎంతకాలమైందో దేవుణ్ణి నమ్ముకొని, ఎంతకాలమైందో ఫలము లేని జీవితాలు మనం జీవిస్తూ ఉండి, అందుకే దేవుడు మాట్లాడుతూ ఉన్నారు.
యాకోబు రెండు పదిహేడులో ఉన్న ప్రకారం యేసు అంజూరపు వృక్షాన్ని శపించినట్లు ఫలములేని జీవితం వ్యర్థమని దేవుడు బోధిస్తూ ఉన్నారు. నాలుగవది, నిజమైన ఆరాధనకు పిలుపు. దేవుని మందిరం ప్రార్థనా మందిరంగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నారు. గాని మన మందిరాలు గొడవలకు, మన మందిరాలు వ్యతిరేకతకు, మన మందిరాలు అనేకమైన విషయాలకి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నాయా? ఆలోచన చేసుకుందాం. దానికి మనం కారణమవుతున్నామా? ఆలస్యం చేసుకుందాం. నిజమైన ఆరాధనకు పిలుపు మనం పిలుద్దాం. మన ఆరాధన హృదయపూర్వకంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. ఐదవది, దేవుని కోపాన్ని తగ్గించే లాగించే కూడకూడదు మనం ఉండాలి. దేవుని మందిరాన్ని అపవిత్రం చేసేవారు దేవుని కోపానికి గురవుతారు. మన హృదయాల్లో ఉండవలసిన దేవుడికి మనం కోపం తెప్పిస్తే ఆయన మన పాపానికి ఆయన కోపం తెచ్చుకుంటారు. మనము నరకానికి వెళ్ళిపోతాం. మన పాపానికి మార్గం ఇవ్వకూడదనే యేసు ప్రభు వారు కోరుకుంటూ ఉన్నారు. ఆరవది, పునరుద్ధానకు మనము అవకాశం ఇవ్వాలి. దేవుని యందు పశ్చాత్తాపము మరియు మార్పు సాధ్యమే. ఎవరైతే దేవుని ఎదుట తన పాపాలు ఒప్పుకొని, ఎవరైతే దేవా నేను పాపిని, పాపములో పుట్టి పాపంలో పెరిగి పాపంలో జీవిస్తున్నాను, నన్ను క్షమించండి, నీ సిలువ రక్తంలో నన్ను కడగండి అని దేవుడు అడుగుతారో ఆయన దేవుడు వారికి పునరుద్ధాన జీవాన్ని ఇవ్వడానికి సిద్ధపడుతూ ఉన్నారు. దయను పొందేందుకు మనం సిద్ధంగా ఉండాలి. యోహాను ఒకటి తొమ్మిది ప్రకారం. ఏడవది, యేసు ప్రభువారు నిజమైన దేవుడు, మన కొరకు పునరుద్ధానైన దేవుడు, తిరిగి రెండవ రాకడలో రానున్న దేవుడు, దుర్మార్గం ఎదుట నిలిచి ధైర్యంగా చర్యలు తీసుకోగలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. సాతానుడు యొక్క అపవాదిని ఎదిరించి దాన్ని అనగద్రొక్కి మనకి పరిశుద్ధత ఇవ్వడానికి, నిత్యజీవం ఇవ్వడానికి తిరిగి రాబోతున్న యేసు ప్రభు కొరకు ఎదురు చూద్దామా? ఈ హోలీ మండే రోజు మన జీవితాల్లో ఆధ్యాత్మిక పరిశుద్ధత, విశ్వాస ఫలితాలు మరియు నిష్కలంక ఆరాధన వైపు మర్రుదాం. యేసు చూపిన ధైర్యాన్ని అనుసరిస్తూ ఆయన గౌరవించే జీవితం గడపడమే నిజమైన ఆరాధన దేవుని వాక్యం తెలుసుకుందాం. అట్టి రీతిలో దేవుడు మనల్ని దీవించేలాగున, మనల్ని ఆశీర్వదించేలాగున, ఈ మాటలతో దేవుడు మనల్ని సరిచేసేలాగున ఈ పరిశుద్ధమైన సోమవారం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.